మరణాత, మరణాత, మరణాత. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రిగా దైవజనులు దేవదాసయ్య గారు చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దైవజనులు చెప్తూ, ఒక అబ్బాయి పేరిచ్చి యుద్ధమునకు భయపడి వెళ్ళలేదు. ఏమండి, దైవజనులు ఏమంటున్నారు? ఒక అబ్బాయి అట పేరిచ్చి యుద్ధానికి భయపడి వెళ్ళలేదట. అతడు సైనికుడా?
కాదండి.
ఏమండి, అతడు సైనికుడు అవుతాడా? ఎందుకని? యుద్ధమునకు భయపడితే, ఏమండి, యుద్ధానికి భయపడితే ఇంక నువ్వు సైనికుడు ఎలాగవుతావు?
భయపడబోయి.
యుద్ధానికి భయపడకూడదు ఎప్పుడు కూడా, అప్పుడే సైనికుడు అవుతావు. అందుకే దైవజనులు అంటూ బైబిల్ మిషన్లోనికి వెళ్ళాలని నాకు ఇష్టం ఉన్నది. ఏమంటున్నారండి?
బైబిల్
బైబిల్ మిషన్లోకి వెళ్ళాలని నాకు ఇష్టం ఉన్నది, నీవు వెళ్ళు అని నాకు చెప్పలేదు. మనం ఏమంటాం ఒక్కోసారి, బైబిల్ మిషన్లోకి వెళ్ళడానికి నాకు ఇష్టమే ఉంది, కానీ నువ్వు వెళ్ళని చెప్పలేదు కదా ప్రభువా. నువ్వు వెళ్ళని అంటే ఇప్పుడే వెళ్తాను అని ప్రార్థించవచ్చును అన్నారు దైవజనులు. చూసారా, నువ్వు వెళ్ళని చెప్తే బైబిల్ మిషన్లోకి ఇప్పుడే వెళ్ళిపోతాను అని ప్రార్థించవచ్చును. కానీ తీరా ప్రార్థించిన తరువాత, ఏమండి, తీరా ప్రార్థన చేసిన తరువాత వెళ్ళవలసి వస్తుందని నీవు ప్రార్థించనే ప్రార్థించవు. చూసారా, ఒకవేళ ప్రార్థన చేస్తే కంపల్సరీ వెళ్ళాలేమో అని మనం ఏం చేస్తాం? దేవుడు చెప్పిన కాటికి, దేవుడు చెప్పినా మనం ఏం చేస్తాం? ప్రార్థన చెయ్యం. ప్రార్థన చేసామంటే వెళ్ళాలి. ఏమండి, ప్రార్థన చేసామంటే కంపల్సరీ వెళ్ళాలి. కాబట్టి దేవుడు వెళ్ళమని చెప్పినా, వెళ్ళాలని ఇష్టం ఉన్నా ప్రార్థన చేసామనుకోండి వెళ్ళాలి. అందుకే ప్రార్థన దేని బిడ్డలారా, ప్రార్థించనే ప్రార్థించవు. బైబిల్ మిషన్లో ఉండి నేర్చుకొనుచున్నాము కనుక మేము నేర్చుకునే అంతస్తులో ఉన్నాము. చూసారా, బైబిల్ మిషన్లో ఉండి నేర్చుకొనుచున్నాము కనుక నేర్చుకునే అంతస్తులో ఉన్నాము అనేవారు రాకడ అంతస్తులో ఉండకపోవచ్చు. బైబిల్ మిషన్లో ఉన్నాం మేము బైబిల్ మిషన్లమే, చాలా మంది మేము బైబిల్ మిషనే అని నేర్చుకుంటున్నారు అన్నీ కూడా. ఏమండి, మేము బైబిల్ మిషనే అని అనుసరిస్తున్నారు, నేర్చుకుంటున్నారు. కానీ వీరు ఏ వరుసలో ఉండడం లేదు, రాకడ వరుసలో, రాకడ అంతస్తులో ఉండకపోవచ్చు అన్నారు దైవజనులు. చూసారా, పేరుకు మాత్రమే కొంతమంది బైబిల్ మిషన్ వారి యొక్క క్రమాలన్నీ కూడా ఉంటాయి. కానీ దేని బిడ్డలారా ఏం చేస్తున్నారు వీరు? రాకడ అంతస్తు పొందుకోలేకపోతా ఉన్నారు. రాకడ అంతస్తులో ఉండకపోవచ్చును. అలాగే కొంతమంది నేర్చుకుంటే వరకు ఉందురు కానీ రాకడకు సిద్ధపడరు. కొంతమంది నేర్చుకోవడానికి వస్తారు, అవన్నీ కూడా చూసి ఆ క్రమాన్ని అనుసరించి దేని బిడ్డలారా నేర్చుకుంటారు. కానీ ఏ అంతస్తులో ఉండరంట? రాకడకు సిద్ధపడరంట.
ఏమన్నారండి దైవజనులు? కొంతమంది నేర్చుకోవడానికే వస్తారు, కానీ అవన్నీ వింటారు, అవన్నీ చూస్తారు. దేవుని బిడ్డలారా, బాగానే ఉంటాయి విన్నంత కాలం కూడా, వినేటప్పుడు బాగానే ఉంటది. కానీ మళ్ళీ అవన్నీ కూడా మనము మర్చిపోతాం, అవన్నీ కూడా మనం మర్చిపోతాం. కాబట్టి దైవజనులు అంటా ఉన్నారు ఏమని, రాకడకు సిద్ధపడరు, కానీ బైబిల్ మిషన్ వారు ఆత్మీయ సంగతులను నేర్చుకొనుచు రాకడకు సిద్ధపడవలెను అన్నారు. ఏమన్నారండి? బైబిల్ మిషన్ వారు ఏమి నేర్చుకోవాలా? ఆత్మీయ సంగతులను నేర్చుకొనుచు రాకడకు సిద్ధపడాలి. ఏదో వచ్చే క్రమం నేర్చుకున్నాం పోయాము అంటే రాకడ సిద్ధపడి ఉండండి. బైబిల్ మిషన్ అంతస్తు ఉండదండి. అందుకే బైబిల్ మిషన్ వారు ఆత్మీయ సంగతులను, బైబిల్ మిషన్ వారు ఆత్మీయ సంగతులను నేర్చుకొనుచు రాకడకు సిద్ధపడవలెను అన్నారు దైవజనులు. దేవుని మహిమ కలుగును గాక. మరనాత.